శ్యామలాదేవి అమ్మవారు సరస్వతి రూపం, జ్ఞానస్వరూపం. ఈమెను మంత్రిని అంటారు. లలిత అమ్మవారికి శ్యామలాదేవి అమ్మవారు మంత్రిగాను, వారాహిమాత సేనాధిపతిగాను ఉంటారు. విశేషమైన శ్యామలాదేవి అమ్మవారి పూజా విధానం ఎందుకింత విశేషం అంటే, ఎటువంటి సమస్య అయినా అమ్మను ఆరాధన చేయడం వలన ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అంటే క్లిష్టతరమైన సమస్య అనగా ఈజీగా చెప్పాలి అంటే అందరికీ సమస్యలు ఉంటాయి, వస్తాయి కూడా. కానీ అందరితో అన్ని విషయాలు పంచుకోలేం కదా. కాబట్టి అమ్మను నిండు మనసుతో ఆరాధన చేయటం వలన ఆ సమస్య నుంచి తేలికగా బయటపడవచ్చు. అంటే మీరు ఒక మాట అనవచ్చు, ఏమని అంటే కష్టంలో ఉంటేనే భగవంతుడు గుర్తుకు వస్తాడా అని. అలా ఏమీ లేదండి. కొందరు కష్టంలో ఉన్నప్పుడు దిక్కుతోచని పరిస్థితిలో దేవుడే దిక్కు అని ఎలా అంటారు, అలాగే భగవంతునిపై ఇష్టంతో కూడా, అంటే ఇష్టపడి భగవంతుణ్ణి పూజించవచ్చు. అమ్మవారి అనుగ్రహం కోసం ఎవరైనా ఈ పూజను చేయవచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాజశ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు ఎప్పుడు మొదలై ఎప్పుడు ముగుస్తున్నాయనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మరి స్వస్తి శ్రీ చాంద్రమానం శ్రీ శోభకృతనామం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి అనగా పదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నుండి ప్రారంభమై మాఘశుక్ల నవమి వరకు అనగా పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆదివారంతో మాఘగుప్త శ్యామల నవరాత్రులు ముగుస్తాయి. గుప్త నవరాత్రులు అంటే రహస్యమైన నవరాత్రులు అని అర్థం అండి. కాబట్టి రహస్యంగా ఈ పూజనైతే చేసుకుంటారు, అంతేగాని అందరినీ పిలిచి ఆడంబరంగా చేయనటువంటి పూజా విధానం. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మను ఆరాధన చేయడం వల్ల జ్ఞానసిద్ధి, వాక్శుద్ధి, అలాగే నాయకత్వమైన లక్షణాలు, జీవితంలో ఎదుగుదల, ఉద్యోగంలో ప్రగతి, వ్యాపారంలో అభివృద్ధి, జ్ఞాపక శక్తి ఇవన్నీ కూడా అమ్మవారు ప్రసాదిస్తారు. అలాగే ముఖ్యంగా రాజకీయాల్లో రాణించాలి అనుకునే నాయకులందరూ కూడా మాఘమాసంలో రాజశ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులలో ఒక యాగాన్ని ఏర్పాటు చేసి అమ్మవారికి మహాయాగం ద్వారా ఆరాధన చేస్తారండి. ఎందుకు అంటే వారి యొక్క జీవితంలో వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరటం కోసం ఏ విధంగా రాజశ్యామలాదేవి అమ్మవారి యాగం కూడా చేసి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక అలాగే అమ్మను ఆరాధన చేద్దాం అనుకున్నప్పుడు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజించాలా అంటే భక్తి శ్రద్ధలతో అమ్మను మీరు ఒక్కరోజు పూజించినా చాలండి. మొదటి మూడు రోజులు లేదా మధ్య మూడు రోజులు లేదా చివరి మూడు రోజులు మీకు ఎప్పుడు కుదిరినా సరే అమ్మను ఆరాధన చేయవచ్చు. పూజించాలి అని ఒక సంకల్పం ఉంటే చాలు, అమ్మను చక్కగా ఆరాధన చేయవచ్చు.
తొమ్మిది రోజులు కూడా అమ్మను ఆరాధన చేద్దాం అనుకున్న వారు సపరేట్గా పీఠం పెట్టి పూజించవచ్చు, లేదా దేవుని మందిరంలోనే అమ్మవారి పటాన్ని పెట్టుకుని చక్కగా పూజించవచ్చు. సపరేట్గా పీఠం పెట్టి పూజించదలిచిన వారు అమ్మవారిని మీరు ఇంటికి తూర్పు ఈశాన్యం మూలగా ఆ ప్రదేశంలో ముందుగా నీటితో కడిగి, ఆ తర్వాత ఆవు పేడతో కానీ లేదా పసుపు నీటితో కానీ అలికి, ఆ తర్వాత ఒక పీటను పెట్టుకోవాలండి. ఆ పీటకు కూడా ముందుగా నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి చక్కగా అలంకరణ చేయాలి. ఒక ఎర్రటి వస్త్రాన్ని ఆ పీట పైన పరిచి రెండు తమలపాకులను పెట్టి ఒడ్లు కానీ లేదా బియ్యమైనా సరే మూడు గుప్పిళ్ళు పోసి అమ్మవారి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. మరి ఇలా ప్రతిష్టాపన ఎప్పుడు చేయాలి అంటే మాఘమాసంలో మాఘశుద్ధ పాడ్యమి నాడు ఫిబ్రవరి పదో తారీఖున ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర సమయం లేదా ఐదు గంటలకి ఉదయాన్నే చక్కగా అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకుని పూజాది ప్రారంభించాలి. ఆ బంగారు తల్లికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టమట. కాబట్టి ఎరుపు ఒత్తులతో దీపారాధన చేయటం, ఎరుపు పూలతో పూజించటము, ఎరుపు వస్త్రాలను ధరించి పూజించటము చాలా మంచిది. ఇక అలాగే రాజశ్యామలాదేవి అమ్మవారి యొక్క పూజను చేసి మీ అందరికీ కూడా ఈ పూజా విధానం షేర్ చేద్దామని ఏర్పాట్లన్నీ చేసుకున్నాక ఒక అద్భుతం కూడా జరిగిందండి. అది మీకు ఈరోజు పూజా విధానంలో షేర్ చేస్తాను. పూజా విధానం స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతమనే చెప్పాలి. అలాగే మనకి ఏ చిన్న మంచి పని జరిగినా జీవితంలో అది అమ్మ ఆశీర్వాదంగానే భావిస్తాము. అలాగే ఇది చిన్న ప్రాబ్లం వచ్చినా సరే అమ్ముందన్న ధైర్యంతో జీవిస్తాము. మనకి ఎటువంటి సమస్య వచ్చినా మన మనసులో బాధ అమ్మకు చెప్పుకుంటే సగం తీరిపోతుంది అనుకుంటాం కదా. అలాగే అమ్మవారికి కూడా అలాగే అదే విధంగా అమ్మలాగా భావించి మన వెంట ఉండి తోడు ఉండి మనతో పాటే అమ్మవారు ఉంటారని ఒక నమ్మకంతో పూజించండి. వారి యొక్క జీవితం కొంగు బంగారం చేస్తుందట. అలాగే పూజా విషయానికి వచ్చినట్లయితే నిండుగా పసుపు కుంకుమ పెట్టుకోండి. మీ దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉన్న పూజలు పెట్టుకోవచ్చు. అలాగే చాలామంది అడుగుతారండి ఈ పూజా విధానం చూసిన తర్వాత ప్రశ్న ఏమిటి అంటే, రాజశ్యామలాదేవి అమ్మవారి యొక్క చిత్రపటం మాకు ఇలా పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో కానీ లేదా ఫోటో ఫ్రేమ్ షాపులో దొరకటం లేదండి అని అంటారండి. అయితే రాజశ్యామలాదేవి అమ్మవారి యొక్క చిత్రపటం మీకు కావాలి అనుకున్నప్పుడు ప్రింట్ తెచ్చుకోండి. మీకు ఇంటర్నెట్లో ప్రింట్లు అవి దొరుకుతాయి కాబట్టి ముప్పై రూపాయలు ఎంత ఉంటుందంటే ప్రింట్ తెచ్చుకొని చక్కగా ఇంట్లో ఉన్నటువంటి ఇలా దేవుని చిత్రపటాలు ఫ్రేమ్స్ అవి ఉంటాయి కదా, ఫ్రేమ్స్లో అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకుని పూజించవచ్చు. నేను కూడా అలాగే ఇంటర్నెట్లో ప్రింట్ తెచ్చుకొని ఇక్కడ పూజ చేస్తున్నానండి. కాబట్టి ఒకవేళ మీ దగ్గర శ్యామలాదేవి అమ్మవారి యొక్క చిత్రపటం లేదా ప్రింట్ కూడా మీకు దొరకలేదు, వెసులుబాటు లేదు, తెచ్చుకోవడం కుదరలేదు అనుకున్నవారు మీ దగ్గర లలితాదేవి అమ్మవారి చిత్రపటం ఉన్నా లేదా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం ఉన్నా పూజలో పెట్టి పూజించవచ్చు. నేను ముందుగానే పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ముందుగానే నేను దేవుని పటాలను శుభ్రం చేసుకోవటం అంటే ఇంటిని అంతటిని కూడా ముందుగానే శుభ్రం చేసుకున్నాను. అలాగే పసుపు కుంకుమ పెట్టుకున్నటువంటి బాక్సులో కూడా పాతవన్నీ తీసేసి, అంటే వాడిన పసుపు కుంకుమలన్నీ తీసి కొత్తగా పసుపు కుంకుమ గంధము అక్షంతలు ఇవన్నీ కూడా నిండుగా పెట్టుకున్నాను. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని పూజించేటప్పుడు అన్నీ నిండుగా ముందుగానే అన్నీ తెచ్చి పెట్టుకున్నాను.
మనం ఏ పూజ చేసినా సరే ముందుగా ఆదిదేవుడైన వినాయకుడిని పూజించాలి. కాబట్టి మీ దగ్గర వినాయకుని విగ్రహం ఉన్నా లేదా పసుపుతో చేసిన వినాయకునైనా పూజలో పెట్టుకుని చక్కగా పూజించవచ్చు. వినాయకుని పూజ చేసి ఇక అమ్మను ఆరాధన చేద్దామని అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇక ఇంతలో ఫోన్ అయితే వచ్చింది, మీషో నుంచి ఆర్డర్ వచ్చిందండి అని. సరే బయటికి వెళ్ళి ఆర్డర్ అయితే తీసుకున్నానండి. అమ్మవారి యొక్క విగ్రహం అనమాట. ఎప్పటి నుంచి ఎదురు చూస్తూ కూడా అలానే ఉండిపోయాను. సరే ఇక ఆలస్యం అవుతుందని శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రుల పూజా విధానాన్ని మొదలుపెట్టాను. ఇక ఇంతలో అమ్మవారి విగ్రహం రానే వచ్చింది. అయితే ఈ విగ్రహం ఏమిటి అనుకుంటున్నారు? సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం అండి. ఎందుకంటే వసంత పంచమి వస్తుంది కదా, అందుకుగాను మీషోలో నా అయితే ఆర్డర్ పెట్టాను. అయితే అమ్మవారి విగ్రహం చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే రాజశ్యామలాదేవి అమ్మవారు అచ్చం సరస్వతీదేవి అమ్మవారి యొక్క విగ్రహము రెండు ఒక్కలాగే అనిపించారండి. అప్పుడు నేను పూజా పుస్తకంలో చదివినప్పుడు ఏం తెలిసిందంటే శ్యామలాదేవి అమ్మవారు సరస్వతీ రూపం, జ్ఞానస్వరూపం అని. చాలా సంతోషం అనిపించిందండి. ఎప్పుడో రావాల్సిన విగ్రహం కానీ సమయానికి అమ్మవారి పూజను మొదలుపెట్టే సమయానికి వచ్చింది చూసారా, నాకు చాలా సంతోషం అనిపించింది. ఇదిగోండి రాజశ్యామలదేవి అమ్మవారు వీణ పట్టుకుని శాంతిమూర్తిగా ఎలా అయితే ఉన్నారో సరస్వతీదేవి అమ్మవారు కూడా అంతే అన్నమాట. చక్కగా శాంతిమూర్తిలాగా వీణ పట్టుకొని హంసని పక్కనే పెట్టుకుని ఎంత అందంగా కనిపిస్తున్నారు. ఇంకా గంధం ఇంకా కుంకుమని అలంకరణ చేసి పూజలు అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉన్నా లేదా స్త్రీమూర్తి ఉన్నటువంటి ఏ లలితాదేవి అమ్మవారి యొక్క విగ్రహాలైనా సరే పూజలో పెట్టుకోవచ్చండి. ఎందుకంటే ఈ రోజున అమ్మవారికి నవరాత్రుల పూజ ప్రారంభం చేస్తున్నాం. మొదటి రోజు అమ్మవారికి ఈ రోజున అభిషేకం చేస్తే చాలా మంచిది. అభిషేకం చూస్తూ అమ్మవారు అసలు ఎవరు, అసలు ఈమె ఎవరి కుమార్తె అనే విశేష వివరాలన్నీ కూడా ఒక్క నిమిషంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ముందుగా లక్ష్మీదేవి అమ్మవారికి జలంతో అభిషేకం చేస్తున్నాను. ఆ తర్వాత పసుపు, కుంకుమ, గంధము, జవ్వాది నీళ్లు వీటన్నిటితో కూడా అంటే మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి అభిషేకం చేస్తున్నాను. పంచామృతాలతోనూ అమ్మవారికి అభిషేకం చేయవచ్చండి. లేదా పంచామృతాలు లేని సమయంలో ఇలానూ అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అసలు శ్యామలాదేవి అమ్మవారు ఎవరు అనగా పార్వతీదేవి తండ్రి అయిన హిమవంతుని స్నేహితుడు అయినటువంటి మాతంగి మహర్షి ఉన్నారు కదండి. ఆ అమ్మనే బిడ్డగా కావాలి అని కఠోర తపస్సు చేశారట. అప్పుడు ఆ అమ్మ దర్శనమిచ్చిన రూపమే ఆ శ్యామలాదేవి అన్నమాట. మాతంగి మహర్షి మాటను మన్నించి తన బిడ్డగా పుడుతుంది తల్లి. అలా పుట్టినటువంటి రూపాన్ని మాతంగి అని అంటారు. కొన్ని ప్రాంతాలలో మాతంగి పూజలు చేస్తారు. మనకి రాజశ్యామలాదేవిగా తెలుసు కదా. అలాగే అలాగే రాజశ్యామల గుప్త నవరాత్రులుగా మనందరం అమ్మవారిని పూజిస్తున్నాం.
మనకి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. ఒకటి చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, రెండవది ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, మూడవది ఆశ్వీజ మాసంలో వచ్చే శారదా నవరాత్రులు, నాలుగవది మాఘమాసంలో వచ్చే శ్యామల నవరాత్రి లేదా మాతంగి నవరాత్రి అని అంటారు. మరి ఈ మాఘమాసంలో వచ్చే గుప్త నవరాత్రులు అనగా రహస్యమైన నవరాత్రులు ఎందుకు అన్నారు అంటే, దుర్గాదేవి అమ్మవారి నవరాత్రులు ఆశ్వీజ మాసంలో చేస్తాం కదండి, అందరినీ పిలిచి అమ్మవారిని పూజిస్తాం. కానీ ఈ గుప్త నవరాత్రులు మనకి మనముగానే దేవికి పూజ చేసి తరించిపోవడం కోసం అన్నమాట. అలాగే పూజకు ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని, ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలన్నింటినీ కూడా శుభ్రం చేసుకుని ఇంటిని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచాలి. ముందుగా గణపతి పూజను చేయవలను. అలాగే ఈ పూజను మీరు పూజామందిరం చేయవచ్చు. మీ దగ్గర ఉన్న ఏ దేవి విగ్రహం ఉన్నా కూడా పూజలో పెట్టవచ్చు. ప్రతిరోజు కూడా తలస్నానం చేయటం, శాకాహారం తినడం, బ్రహ్మచర్యం పాటించడం లాంటివి చేయాలి. అసలు పూజ ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం ఒక్కసారి పూజ చేస్తే చాలండి. మరి మా దగ్గర అమ్మవారి చిత్రపటం లేదు కదా, ఏం చేయమంటారు అంటే దేవి అమ్మవారు ఉన్నటువంటి ఏ చిత్రపటం అయినా సరే పూజలో పెట్టి పూజించవచ్చు. ఈ పూజకు కలశం పెట్టాలి అంటే కలశం ఆచారం ఉన్నవారు మాత్రం పెట్టవచ్చండి. లేనివారు అమ్మవారి చిత్రపటానికి పూజ చేయవచ్చు. ఈ పూజను పిల్లలు, పెద్దవాళ్ళు, పెళ్లి అయిన వారు, పెళ్లి కానివారు కూడా పూజ చేయవచ్చు. పూజ చేసిన తొమ్మిది రోజులు కూడా ఉల్లి వెల్లుల్లి తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు. ఆడవారు నెలసరి సమయంలో ఇంట్లో ఎవరైనా కాలం చేసిన వారు ఈ పూజను చేయకూడదు. ఒకసారి ఈ నవరాత్రులు పూజ చేసిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా మరలా మరలా వచ్చే సంవత్సరాలన్నీ కూడా ప్రతి సంవత్సరం శ్యామలా నవరాత్రులు పూజను ఆచరించాలా అంటే అలా ఏమీ లేదండి. మీ వెసులుబాటు బట్టి పూజ అనేది చేయవచ్చు. అలాగే సౌభాగ్యం కోసం, అఖండ ఐశ్వర్యం కోసం కూడా అమ్మను ఆరాధన చేయవచ్చు. అలాగే సౌభాగ్యం కోసం పూజ చేయదలిచిన వారు అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజించండి. శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు పూజ చేసిన తర్వాత నిత్యం పూజా గదిలో అమ్మవారి చిత్రపటం పెట్టి పూజ చేయవచ్చా అంటే చేయవచ్చండి, చాలా మంచిది. ఈ పూజను ఆనవాయితీ అనేది ఏమీ లేదండి. ఎవరైనా సరే అమ్మను ఆరాధన చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మను పూజించవచ్చు. అలాగే మీ మనసులో ఉన్న కష్టం అంటే సమస్య అనవచ్చు. ఆ సమస్యను ఒక పేపర్ మీద పెట్టండి. ముందుగా పేపర్ని గంధం కుంకుమతో అలంకరణ చేయండి. ఎందుకంటే మనం ఏ పనైనా చేసినప్పుడు శుభానికి సూచికగా పసుపు కుంకుమని చూస్తాం కదండి. అందుకని ముందుగా అమ్మవారికి నమస్కారం చేస్తున్నాను అనమాట. ఓం అని పెట్టి ఓం శ్రీ శ్యామలాదేవి నమః అని పెట్టుకోవచ్చండి. లేదంటే ఓం అని రాయవచ్చు. అలా రాసిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి మీ మనసులో ఉన్న సమస్యను చెప్పండి లేదా రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత పసుపు కుంకుమ అద్ది శ్రీమని కానీ ఓం అని కానీ రాసి అమ్మవారి ముందు ఉంచండి. మీ గోత్రనామాలు చెప్పుకోండి. ఇలా నేను అమ్మవారి ముందు నా మనసులో ఉన్న సమస్యను అమ్మవారి ముందు ఉంచానండి. అమ్మవారి ముందు ఉంచి మా వారి పేరు అంటే మా గోత్రము, మా వారి పేరు కూడా చెప్పుకున్నాను. నాగలగోత్ర భౌతస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య కుమార కుమారస్య సహకుటుంబానం పూజాం కరిష్యామి అని చెప్పుకొని అమ్మవారి ముందు నేనైతే ఈ చిన్న చీటీని అమ్మవారి ముందు ఉంచాను. ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి పాదాల దగ్గరే ఉంచండి. ఆ తర్వాత దక్షిణ సమేతంగా మీరు ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళినప్పుడు అక్కడ హుండీలో వేసేయండి. అలాగే ఈ రోజున అమ్మవారికి చక్కగా ఒక జాకెట్ మొక్క మీ శక్తి కొలది చీరైనా పెట్టవచ్చు. నేను జాకెట్ గుడ్డ, అలాగే రెండు తమలపాకులు, వక్క, రెండు పళ్ళు, గాజులు, పండ్లతో అమ్మవారికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున మొదటి రోజు అండి, అమ్మవారికి ఈరోజు పెట్టవలసిన నైవేద్యం పొంగలి, అంటే పాలతో చేసిన నైవేద్యం పెడితే చాలా మంచిది. అలాగే పచ్చకర్పూరంతో అమ్మవారికి మంగళహారతులు ఇవ్వండి. అమ్మను పూజించేటప్పుడు ప్రశాంతంగా పూజించండి. అలాగే నిండు మనసుతో ఆర్తితో అమ్మవారిని పూజించండి. ఏదో పూజ చేస్తున్నాములే అని కాకుండా భక్తి భావనతో నిండు మనసుతో అమ్మను ఆరాధన చేయండి. మీ మనసులో ఉన్న కష్టం ఇట్టే తొలగిపోతుంది. ఈ గుప్త నవరాత్రులలో పూజ చేసినంత కాలం కూడా అన్ని రోజుల్లో కూడా ఇంట్లో గొడవ పడకూడదు, ఎవరిని తిట్టరాదు, ఎవరిని దూషించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. తొమ్మిది రోజులు కూడా ఈ నియమంగా ఉంటుంది. అమ్మనే మనసులో ధ్యానించుకుంటూ పూజను చేయాలి. వీలైతే ప్రతిరోజు కూడా మణిదీప వర్ణన చదవటం, కుంకుమ పూజను చేయడం చాలా మంచిది. ఇల్లంతా కూడా ధూపం వేయండి, ఇంకా మంచిది. అమ్మవారికి మొదటి రోజు కాబట్టి ఈరోజు పాలతో చేసే నైవేద్యాన్ని పెట్టండి, అమ్మవారికి చాలా ఇష్టం. ఒకవేళ ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలు పెట్టాలని చెప్పాను కదండి, నేను ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నాను, మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఒకవేళ మీ ఇన్ని నైవేద్యాలు అమ్మవారికి మేము పెట్టలేము అనుకున్నవారు పండ్లు, పాలు పెట్టవచ్చు, లేదా తమలపాకు మీద తేనె వేసి అమ్మవారికి చూపించవచ్చు. శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా పూజ చేయడం కుదరని వారు మొదటి మూడు రోజులు, మధ్య మూడు రోజులు, చివరి మూడు రోజులను పూజించవచ్చు. ఎందుకు అనగా ఉద్యోగరీత్యా వల్ల లేదా నెలసరి సమయం వల్ల అయినా సరే అమ్మవారిని పూజించడం కుదరని వారు, లేదా ఆరోగ్యపరంగా అమ్మవారిని పూజించడం కుదరని వారు మీరు ఒక్క రోజైనా సరే, అంటే ఈ నవరాత్రులలో వసంత పంచమి కూడా వస్తుందండి. పంచమి రోజున అమ్మవారిని ఆరాధన చేస్తే చాలా మంచిది. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అందరూ కూడా ఈ వసంత పంచమి రోజున అమ్మను ఆరాధన చేయండి. తొమ్మిది రోజులు అనుకుని ఒక్కో విధంగా చేసే పూజ ద్వారా కూడా ఈ సమస్యల నుంచి మీరు తేలికగా బయటపడవచ్చు. సొంత ఇంటి కల నెరవేరటం కోసం ప్రతిరోజు శ్యామల అమ్మవారి దండకం, అష్టకం, మణిదీప వర్ణన ఉదయమైన సాయంత్రమైనా చదవవచ్చు. శత్రుపీడన విముక్తి, మాంగళ్య బలం కోసం, భార్యాభర్తల సఖ్యత కోసం, చెడు దృష్టి పోవడం కోసం, గ్రహపీడల నివారణ కోసం ఈ తొమ్మిది రోజుల్లో ఉదయమైన సాయంత్రం వేళైనా సరే దేవి ఖడ్గమాల, శ్యామలా దండకం, అష్టకం చదవటం చాలా మంచిది.
అమ్మవారికి ముందుగా కూర్చొని ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా ధ్యానం చేయవచ్చు. ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రం చదవండి, చాలా మంచిది. అలాగే మీలో ఎవరికైనా సరే శ్యామల అష్టకం కానీ దండకం చదవటం ఇవేమీ రాని వారు మొబైల్స్లో పెట్టుకొని వినవచ్చు. అమ్మవారి ముందు కూర్చుని ధ్యానం చేస్తే చాలా మంచిది. ఓం శ్రీ రాజశ్యామల దేవి నమః అంటూ అక్షంతలతో పూలతో పూజించండి. మీ మీద మీ కుటుంబం మీద అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికి కూడా చాలా చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.